ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని శాఖమూరు సెంట్రల్ పార్క్ లో అయితే ఉన్నాము. ఈ సెంట్రల్ పార్క్ మొత్తం 300 ఎకరాల్లో అయితే ఉంటుంది. ఈ 300 ఎకరాల్లో 50 ఎకరాల్లో వచ్చేసి రిజర్వాయర్ అయితే వస్తుంది. మిగతాది ఏంటంటే పార్క్ అయితే డెవలప్ చేస్తున్నారు. ఈ పార్క్ లో భాగంగా ఒక పక్క వెల్డర్నెస్ పార్క్ ఆల్రెడీ అయితే చాలా వరకు వర్క్స్ కంప్లీట్ అయిపోయింది. మిగతాది ఏంటంటే కొన్ని అడ్వెంచర్ యాక్టివిటీస్ కానీ కొన్ని పార్కులకి అయితే కేటాయించారు. ప్రెసెంట్ ఇప్పుడు ఇక్కడ 27 ఎకరాల్లో పబ్లిక్ పార్క్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ పబ్లిక్ పార్క్ వచ్చేసి Amaravati Development Corporation Limited under లో అయితే ఉంటుంది. ప్రెసెంట్ 3 రోజుల క్రితం నుండి పనులు అయితే స్టార్ట్ చేశారు. ప్రెసెంట్ డీప్ ఎగ్జావేషన్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్ గా. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఇక్కడ ఏమేం పనులు జరుగుతున్నాయి, శాఖమూరు సెంట్రల్ పార్క్ మొత్తం 300 ఎకరాలు ఇప్పుడు జరుగుతున్న పనులు ఏంటి, ఏమేమి రాబోతున్నాయి ఈ పార్క్ లో మొత్తం డీటెయిల్ గా చెప్తాను ఈ వీడియోలో. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Central park master plan map లో దేని దేనికి ఎంత ల్యాండ్ కేటాయించారో ఇక్కడ డీటెయిల్ గా ఉంది, అది మీరు చూడొచ్చు. ఈ సెంట్రల్ పార్క్ లో 50 ఎకరాల్లో రిజర్వాయర్ అయితే వస్తుంది. Amaravati లోని E8, E9, N11, N12 ఈ 4 రోడ్ల మధ్యలో ఈ సెంట్రల్ పార్క్ అయితే ఉంటుంది. 2018-19 టైంలో మ్యూజికల్ ఫౌంటైన్ కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అప్పటి ఫుటేజ్ కూడా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ అయితే ఈ మ్యూజికల్ ఫౌంటైన్ ఇలా ఉంది. ఈ మ్యూజికల్ ఫౌంటైన్ కూడా ఈ సెంట్రల్ పార్క్ కి ఒక హైలైట్ గా అయితే అవుతుంది. అది కూడా దాని గురించి కూడా నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ జరుగుతున్న వర్క్స్ వచ్చేసి ఈ పబ్లిక్ పార్క్ నిర్మాణం కోసం డీప్ ఎగ్జావేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ పబ్లిక్ పార్క్ వచ్చేసి ఈ N11 road పక్కనే అయితే ఉంటుంది. ఈ N11 road వైపు నుండి ట్రావెల్ చేసుకునే వాళ్ళు రిజర్వాయర్ వ్యూ కూడా కనిపించేలాగా ఈ పబ్లిక్ పార్క్ అయితే ఉంటుంది. అందుకనే డీప్ ఎగ్జావేషన్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం హైట్ గా అయితే ఉంటుంది. అది రోడ్ లెవెల్ వరకు తీసుకొచ్చి ఈ వ్యూ పాయింట్ కూడా, అంటే రోడ్డు వైపు నుండి ట్రావెల్ చేసుకునే వాళ్ళు ఈ రిజర్వాయర్ ని కూడా వ్యూ చూసే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ పబ్లిక్ పార్క్ లో స్టెప్పర్ సీటింగ్ అది రిజర్వాయర్ పక్కనే అయితే వస్తుంది. 3 స్టెప్పుల్లో స్టెప్పర్ సీటింగ్ అయితే ఉంటుంది. అలాగే musical fountain, kids play area, ఇంకా sand and slide area, stepper seater కి సంబంధించిన లాన్ కి సంబంధించిన స్టేజ్, అలాగే క్యాఫిటేరియా అవన్నీ వస్తాయి. ఈ 3 డేస్ బ్యాకే ఈ పనులు అయితే స్టార్ట్ చేశారు, డీప్ ఎగ్జావేషన్ పనులు. అదంతా మీరు చూడండి పనులు ఎలా జరుగుతున్నాయో. చాలా వరకు పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి ఇటువైపు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎంవీఆర్ అనే కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. ఆ ఎంవీఆర్ కంపెనీ వాళ్ళకి ఆల్రెడీ ఈ కొండవీటి వాగు, పాలవాగు, శాఖమూరు సెంట్రల్ రిజర్వాయరు, అలాగే కృష్ణాయపాలెం రిజర్వాయరు ఇవన్నీ వచ్చినాయి. ఇంకా గ్రావిటీ కెనాల్ కూడా ఈ ఎంవీఆర్ కంపెనీ వాళ్ళకే వచ్చినాయి. ఫస్ట్ నుండి వచ్చిన దగ్గర నుండి పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేసుకుంటూ వెళ్తున్నారు ఎంవీఆర్ కంపెనీ వాళ్ళు. ఇప్పుడు ఏదైతే మీకు పబ్లిక్ పార్క్ నిర్మాణం కోసం పనులు ఏదైతే ఉన్నాయో 3 డేస్ బ్యాక్ స్టార్ట్ అయినా చాలా వరకు పనులు అయితే స్పీడ్గా చేస్తున్నారు.
ఇక్కడ మొత్తం మీరు చూడండి, ఇది విట్ కాలేజ్కి పక్కనే అంటే దగ్గరలో అయితే ఉంటుంది. ఈ సెంట్రల్ పార్క్ మొత్తం 300 ఎకరాల్లో ఉంటుంది కదా. ఈ 300 ఎకరాల్లో కొంత భాగం పిపిపి మోడ్లో డెవలప్ చేస్తారు, కొంత భాగం వచ్చేసి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అండర్లో అయితే ఉంటుంది. మొత్తం 300 ఎకరాల్లో ఉన్న ఈ సెంట్రల్ పార్క్లో ఏ ఏ ప్రాజెక్ట్స్ రాబోతున్నాయంటే, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చేసి Pushpak flower garden, craft Bazaar, musical fountain ఇంకా లేజర్ షోని అయితే ఏర్పాటు చేస్తారు. ఇంకా పిపిపి మోడ్లో డెవలప్ చేసేది వచ్చేసి వెల్డర్నెస్ పార్కు, అమ్యూజ్మెంట్ ఇంకా entertainment park, children's adventure park, eco resort, boating ఇంకా వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీలు, ఇంకా sports recreation club, 3 star resort, ఇంకా ఈ రోజ్ గార్డెన్ ఏదైతే ఉందో దాంట్లో toy train, family entertainment centre 1, ఇంకా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సెంటర్ 2, ఇవన్నీ డెవలప్ చేస్తారు. దీంట్లో అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వచ్చేసి 106.93 ఎకరాల్లో డెవలప్ చేస్తారు. పిపిపి మోడ్లో వచ్చేసి 93.65 ఎకరాల్లో అయితే డెవలప్ చేస్తారు. ఇంకా ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం 43.52 ఎకరాలు అయితే ఉంటుంది. ఇంకా వాటర్ బాడీ అంటే దీంట్లో ఉన్న రిజర్వాయర్ వచ్చేసి 50.9590 ఎకరాల్లో అయితే ఉంటుంది. మొత్తం 295 ఎకరాల్లో ఈ సెంట్రల్ పార్క్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ కడుతున్న ఈ పబ్లిక్ పార్క్లో 4.47 ఎకరాల్లో కట్టే మ్యూజికల్ ఫౌంటైన్ లేజర్ షోనే హైలైట్ అవుతుంది. ఎందుకంటే ఈ మ్యూజికల్ ఫౌంటైన్ వచ్చేసి కింద నుండి పై వరకు 100 మీటర్ల హైట్ వరకు వాటర్ చిమ్ముతుంది. అలాగే దీని వెడల్పు కూడా 50 మీటర్ల వెడల్పు వరకు వాటర్ చిమ్ముతుంది. దీంట్లో ఏంటంటే లేజర్ ఇంకా ఫైర్ ఎఫెక్ట్లు కూడా ఉంటాయి. ఆ ఫైర్ ఎఫెక్ట్లు కూడా 132 సెంట్ల 1 డైమెన్షనల్ డిజిటల్ ఫౌంటైన్లు అయితే ఉంటాయి. ఇంకా 90 రన్నింగ్ ఫౌంటైన్లు ఒక్కొక్కటి దాదాపు 10 మీటర్ల ఎత్తు వరకు వాటర్ని అయితే స్పై చేయగలవు. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు 50 ఎకరాల్లో ఉన్న రిజర్వాయర్ కానీ, అలాగే ప్రెసెంట్ డెవలప్ చేస్తున్న 27 ఎకరాల పబ్లిక్ పార్క్ కూడా చూడొచ్చు. దీనికి రైట్ సైడ్ వైపు అటువైపే మ్యూజికల్ ఫౌంటైన్ అయితే వస్తుంది. ఇంకా ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్కి సంబంధించి ప్రెసెంట్ స్టేటస్ ఏంటంటే, ఈ సెంట్రల్ రిజర్వాయర్ని నీరుకొండ వైపు కనెక్టివిటీ ఇవ్వడం కోసం కనెక్టివిటీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే శాఖమూరు నుండి వచ్చే వైపు కనెక్టివిటీ వర్క్స్ అయితే ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఈ రిజర్వాయర్కి సంబంధించి డీప్ ఎగ్జర్వేషన్ 100% వరకు కంప్లీట్ అయింది. అలాగే 90% వరకు గ్యాబిన్ మెష్కి సంబంధించిన వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. టోటల్ ప్రాజెక్టు దాదాపు 95% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ సెంట్రల్ పార్క్ ఏదైతే ఉందో మొత్తం 300 ఎకరాలు ఒక గ్రిడ్ అన్నమాట. అమరావతి రాజధాని ప్రాంతంలో మొత్తం 99 గ్రిడ్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క గ్రిడ్ 250 ఎకరాల నుండి 300 ఎకరాల వరకు అయితే ఉంటుంది. ఈ గ్రిడ్ వచ్చేసి మనకి E8, E9, N11, N12 ఈ 4 రోడ్ల మధ్యలో అయితే ఉంటుంది. అంటే అలాగే దీనికి వచ్చేసి N11, E8 road junction ఏర్పాటు అవుతుంది. అలాగే N12, E8 road junction ఏర్పాటు అవుతుంది. అలాగే E9, N11 road junction, E9, N11 road junction అవి ఏర్పాటు అవుతాయి. మొత్తం 4 రోడ్ల జంక్షన్తో ఈ సెంట్రల్ పార్క్ అయితే ఉంటుంది. అంటే 4 రోడ్ల వైపు నుండి ఎటువైపు నుండి అయినా ఈ సెంట్రల్ పార్క్లోకి అయితే ఎంటర్ అవ్వచ్చు. ఇటువైపే మ్యూజికల్ ఫౌంటైన్ అయితే వస్తుంది. ఈ మ్యూజికల్ ఫౌంటైన్కి సంబంధించి ఆల్రెడీ గతంలో కూడా కొంత వర్క్ అయితే జరిగింది. ఇక్కడ నుండి చూడండి డీప్ ఎగ్జావేషన్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. అంటే రోడ్డు వైపు నుండి మనకి రిజర్వాయర్ వ్యూ కనిపించేలాగైతే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ లాన్ కూడా ఒక 3 స్టెప్స్, 3 స్టెప్స్లో లాన్ ఏర్పాటు చేస్తారు. అలాగే ఈ సెంట్రల్ పార్క్లో 7.4 ఎకరాల్లో క్రాఫ్ట్ బజార్ అయితే వస్తుంది. ఇంకా 18.6 ఎకరాల్లో పుష్పక్ గార్డెను, ఇంకా 4.47 ఎకరాల్లో లేజర్ షో, ఇంకా మ్యూజికల్ ఫౌంటైన్స్ అయితే వస్తున్నాయి. ఇంకా PPP మోడ్లో వచ్చేసి వెల్డర్నెస్ పార్కు 20 ఎకరాల్లో, అమ్యూజ్మెంట్ ఇంకా ఎంటర్టైన్మెంట్ పార్కు 30 ఎకరాల్లో, ఈకో రిసార్ట్స్ వచ్చేసి 10 ఎకరాల్లో, ఇంకా చిల్డ్రన్స్ అడ్వెంచర్ పార్క్ వచ్చేసి 15 ఎకరాల్లో, బోటింగ్ ఇంకా వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీకి 1 ఎకరం, ఇంకా స్పోర్ట్స్ రిక్రియేషన్ క్లబ్కి 4.1 ఎకరం, ఇంకా 3 స్టార్ రిసార్ట్స్కి 3 ఎకరాలు, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సెంటర్కి 4.3 ఎకరాలు, ఇంకా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సెంటర్ 2కి 4 ఎకరాలు అయితే కేటాయించారు. అలాగే ఈ పనులకు సంబంధించిన కాంట్రాక్ట్ దక్కించుకున్న MVR construction site కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అక్కడైతే నాకు ఒక విషయం బాగా నచ్చింది. ఇదే అన్నమాట MVR కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైటు. ఈ కన్స్ట్రక్షన్ సైట్లో గ్రీనరీని అయితే బాగా ఏర్పాటు చేశారు. గ్రీనరీని బాగా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ పిచ్చుకల కోసం పిచ్చుక గూడ్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు చూడండి, అవర్ కంట్రిబ్యూషన్ టు నేచర్ అని పెట్టారు కదా, ఈ దీని పక్కనే పిచ్చుక గూళ్ళు అయితే ఏర్పాటు చేశారు. ఈ పిచ్చుక గూళ్ళలో చిన్న చిన్న పిచ్చుకలు వచ్చి లోపలైతే ఉంటున్నాయి. వాటికి వాటర్ కానీ ఆహారం కానీ వాటి అన్ని ఏర్పాట్లు అయితే జరిగినాయి ఇక్కడ. ఈ విషయం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుండి చూడండి, చిన్న చిన్న పిచ్చుకలు వచ్చి ఆ గూళ్ళల్లో అయితే ఉంటున్నాయి. ఇందాక వరకు చాలా పిచ్చుకలనే ఉన్నాయి. నేను వీడియో తీసే టైంలో అవన్నీ ఎగిరిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.